రోజు కాళరాత్రి మహాదేవి. ఈవిడ చాలా ఉగ్రంగా ఉంటుంది. ఉగ్రంగా ఉండి ఆవిడ చేసేటువంటి పని ఏమిటి అంటే అకాలమైనటువంటి మృత్యువు. మృత్యువులు మూడు రకాలు ఉంటాయి. కల్పిత మృత్యువు, అకాల మృత్యువు, సవ్య మృత్యువు. సవ్యంగా వచ్చేది డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత శరీరం జీర్ణించిపోయి పనిచేయక అవయవాలన్నీను కృషించిపోయి మరణించేటువంటిది సవ్యమైనటువంటి మరణం. దానికి మార్గం లేదు. అపసవ్యం అంటే తనకి తాను కల్పించుకుని ఇంకా నాకు ఈ జీవితం వ్యర్థం అని కల్పించుకుని ఏదో ఒకటి తాగి మృత్యు పొందడం అనేటువంటిది అపసవ్య మృత్యువు, కల్పిత మృత్యువు అంటారు దాన్ని. మరి అకాల మృత్యువు, ఒక బస్సులోనో ఇందులోనో ప్రయాణం చేస్తున్నాం, ఆ వాహనానికి ఇబ్బంది జరిగింది, అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ వ్యక్తిజీవులైపోయారు. అంటే వాళ్ళు ఇచ్చేసుకున్న మృత్యువు కాదు అది, అనాలోచితంగా మిగిలినటువంటి వాళ్ళతో కలిగినటువంటి మృత్యు భయం. ఇలాంటి మృత్యు భయం పోవాలి అంటే ఏడో రోజు కాలరాత్రి మహాదేవిని పూజ్యమన్నారు. ఎవరికైనా బ్రహ్మాండమైన మబ్బులు పట్టి బ్రహ్మాండమైనటువంటి వర్షాలు మొదలయ్యి ప్రళయ భీకరంగా మారిపోయింది అనుకోండి ఆకాశం, ఏమిటో రాయి వేళ కాలరాత్రి అయిపోయింది మొత్తం, తెల్లారితో తెలియ తెలియకుండా పోయింది, అసలు తెల్లారుతో తెల్లారితోనే భయంగా ఉంది వేళ అని చెబుతూ ఉంటాం మనం. అంటే ఏమిటి దాని అర్థం ఏమిటంటే కాలరాత్రి సూర్యోదయం చూడకుండా వెళ్ళిపోయేటువంటి వాడిని కూడా వెనక్కి తీసుకురాగలిగినటువంటి శక్తి కాలరాత్రి మహాదేవి. అందుకని ఆ ప్రళయాన్ని చూసి ఏమంటారు అంటే కాలరాత్రిలా పట్టేసింది వేళ అంటారు. అంటే అంత భయంకరంగా ఉన్న దాని నుంచి కూడా బయటపడేసే శక్తి ఎవరు అంటే కాలరాత్రి. ఈవిడ ఏడో రోజుకి దేవీ నవరాత్రుల్లో ఏడో రోజుకి అధిష్టాన దేవత.